హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ విశేషాలన్నీ కూడా ఒక్కొక్కటిగా మీకు నేను నాకు తెలిసిన పరిజ్ఞానంతో మీకు వివరించడానికి ట్రై చేస్తున్నాను. ఈ వీడియోకు ముందు తిరుమలలో ఉన్న అన్నప్రసాదానికి సంబంధించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. దర్శనం అయిన తర్వాత ఇక మేమైతే లడ్డూలు తీసుకోవడానికైతే మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇక్కడున్న విశేషాలన్నీ కూడా మీకు నేను ఈ చిన్న వీడియోలో చూపిస్తాను. తిరుమలలో ఉండే ఆలయ పవిత్రతని కాపాడడానికి ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రతి వనరులు కూడా స్వామివారి వైభవాన్ని అనేవి చాటుతాయండి. దానిలో ముఖ్యంగా ఇక్కడ తిరుమలలో ఉండే స్వామివారి పుష్కరిణి అన్నమాట. వైకుంఠం నుంచి గరుడుడే స్వయంగా ఈ పుష్కరిణిని భూమి మీదకి తీసుకువచ్చారని పురాణాల ఆధారంగా చెప్తారు. ఈ పుష్కరిణి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుణ్ణి వధించిన తర్వాత బ్రహ్మహత్యా దోషానికి గురైన పాపం ఏదైతే ఉంటుందో ఈ పుష్కరిణిలోకి వచ్చి స్నానం ఆచరించిన తర్వాత ఆ పాపాన్ని కూడా పోగొట్టుకున్నాడంటండి. తిరుమలలో శ్రీవారి దర్శనానికి ఎవరు వెళ్ళినా మొదటిగా ఇక్కడ పుష్కరిణిలో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత ఇక్కడే ఉండే వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మొదటగా అనేది ఇక్కడ వరాహస్వామిని దర్శించుకుని తర్వాతగా శ్రీనివాసుని దర్శనం చేసుకుంటే ఆ యాత్ర పూర్తి అవుతుందని చెప్పేసి నమ్ముతారు. ఈ ఏడు కొండలకి అధిపతి వరాహస్వామేనంటండి. ఆ వరాహస్వామి అనుమతితోనే ఇక్కడ వెంకటేశ్వర స్వామి నివాసం ఏర్పరచుకున్నాడని చెప్పేసి పురాణాల ప్రకారం చెప్తారు. అందుకనే ముందుగా వరాహస్వామిని దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే ఆ యాత్ర పూర్తవుతుందని నమ్మకం అన్నమాట. మీలో ఎవరికి ఈ విషయం తెలుసో కామెంట్ చేయండి. మరికొన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? Thank you for watching.